శ్రీమాత్రే నమ శ్రీ గురు బ్యో నమ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం విశ్వవశురామ సంవత్సరం కూడా వచ్చేసింది అందులో భాగంగా మనం గతంలో రాశి ఫలాలకు సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకున్నాం మే నెలలో గురుగ్రహ సంచారం మారుతుంది గురుగ్రహం యొక్క సంచారం అనేటువంటిది చాలా కీలకం ఎందుకంటే గురువు అంత తొందరగా గ్రహాన్ని జరిపేటువంటి వాడు కాదు ఆయన యొక్క సంచారం ఒక చోట నిలకడగా ఉంటుంది ఇలా నిలకడగా ఉన్నటువంటి ఆయన యొక్క సంచారము ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది ఎలాంటివి అనే విషయాన్ని తెలుసుకుందాం మేషరాశి వారికి ద్వితీయంలో గురువు తృతీయంలోకి మారుతూ ఉన్నాడు ద్వితీయంలో ఉన్నటువంటి గురువు ఆర్థికమైన ఏవైనా స్థిరమైన ఆస్తులకు సంబంధించి క్రయ విక్రయ సంబంధిత వ్యవహారాల్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించేటువంటి వాడు ఇప్పుడైతే ఈ రెండవ స్థానం నుంచి మూడవ స్థానానికి చేరుతుందో మీ యొక్క సహోదర సహోదరు మను అలాగే కుటుంబ సభ్యులు ఏవైనా ఫంక్షన్స్ జరగడము ఏవైనా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడము ఒక పరిధి దాటి మీరు ఏవైనా కాస్త ఖర్చు పెట్టడము ఇలాంటివన్నీ కూడా ఈ యొక్క మే నెలలో పదిహేనవ తారీఖు తర్వాత నుండి ప్రారంభమయ్యేటువంటి విషయంలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే గ్రహ సంచారం అంతా కూడా మే నెలలో ప్రథమార్థము ద్వితీయార్థము చాలా వైభవోపేతంగా ఆనందకరంగా అంతా ఉంటూ ఉంటుంది కానీ ఎప్పుడైతే ఈ యొక్క మేషరాశి వారికి వారి యొక్క కుటుంబ సభ్యుల నుండే కాకుండా వేరే ఇతర ఏ రకమైనటువంటి వ్యక్తుల నుంచైనా సరే సపోర్ట్ అనేటువంటిది లభించేటువంటి అవకాశం ఉంది సాధారణంగా ఏంటంటే ఎవరికైనా సరే ఆ పని చేస్తున్నాము అంటే మీ కుటుంబ సభ్యులు సహాయం చేస్తారు కానీ వీరికి వీరి యొక్క స్నేహితులు కానీ బంధువర్గంలో ఉన్నటువంటి దూరపు బంధువులు కానీ అప్పటి వరకు అసలు తెలియని వారు కూడా వీరికి ఏదైనా సహాయం చేయడము ఏదైనా పనులు చేస్తున్నా కార్యక్రమం చేస్తున్నా ఇంటర్వ్యూస్కి వెళ్తున్నా అన్ని రకాలుగా కూడా వీరికి సహాయం పొందేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఇది మంచి కాలం అని చెప్పవచ్చు కాస్త ధన రూపేణ ఖర్చు ఉన్నప్పటికీ మిగిలిన అన్నిటికి సంబంధించి చాలా అనుకూలంగా ఉన్నటువంటి కాలం అని చెప్పచ్చు ముఖ్యంగా ఉద్యోగస్తులు అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులు అలాగే ఎవరైతే ఈ యొక్క విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి కాస్త జాప్యం జరిగే అవకాశం ఉంటుంది అలాగే ఈ యొక్క వ్యాపారానికి సంబంధించిన విషయంలో కాస్త కీలకమైనటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంటుంది వీలైనంత వరకు కూడా తొందరపడి ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోకుండా ఉండడం మంచిది ఎవరైనా మిమ్మల్ని తరచూ వచ్చి ఏదైనా ఒక ప్రోడక్ట్ గురించి కానీ ఏదైనా ఒక వస్తువు గురించి కానీ పదే పదే చెబుతూ ఉన్నారు అనంటే మీ యొక్క బ్యాంకుకి సంబంధించి అకౌంట్ నెంబర్ చెప్పండి ఇలాంటివి ఏమని అంటున్నారు ఏదైనా వస్తువు తీసుకోమంటున్న మిమ్మల్ని మభ్య పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని నష్టపరచడానికి సిద్ధంగా ఉన్నారు అని అర్థం చాలా జాగ్రత్తగా ఉండండి అన్ని వర్గాల వారికి సంబంధించి కూడా ఇలాంటి జాగ్రత్తలే కీలకంగా తీసుకోవాలి ఎందుకంటే గ్రహ సంచారం జరిగేటప్పుడు మీ రెండవ స్థానం నుండి మూడవ స్థానానికి గ్రహ సంచారం జరుగుతూ ఉండగా చంద్రగ్రహం యొక్క సంచారం అనేటువంటిది చాలా ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటుంది కాబట్టి ఎన్నో పరిణామాలు ఆలోచన విధానాలను మార్చి మనస్సుకు సంబంధించి అంటే కొంతమంది కొన్ని మనస్సుకు సంబంధించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు అలాంటి నిర్ణయాలు బాగా ఆలోచించి తీసుకునే విధంగా ముందుకెళ్తారు అవివాహితులకు వివాహం జరగడము కానీ దానికి తీసుకునే నిర్ణయాల్లో పెట్టేటువంటి ఖర్చులో జాగ్రత్త వహించండి ఇక అందరికి సంబంధించి ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం మే పదిహేనవ తారీఖు నుండి చూసుకున్నట్టయితే గురుగ్రహ సంచారం మారడం వలన ద్వాదశ రాశుల వారికి చిన్న చిన్న మార్పులు ఏర్పడే అవకాశం ఉంది విశ్వా నామ సంవత్సరంలో ఈ మార్పులు కీలకమైనటువంటి వాతావరణాన్ని కీలకమైనటువంటి ధనలాభాన్ని కూడా ఇచ్చేటువంటి అవకాశం ఉంది ఎట్టి పరిస్థితుల్లో విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు వీలైనంత వరకు మునుముందు ఫ్యూచర్కి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు తీసుకోవాలి ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేటువంటి వాటి మీద ఫోకస్ చేయడం మంచిది ముఖ్యంగా వీరు సరస్వతి లేహ్యము అని దొరుకుతుందండి ఈ సరస్వతి లేహ్యము పిల్లలు ప్రతిరోజు విద్య అభ్యసించేటువంటి వాళ్ళు నిత్యం ఆ లేహ్యాన్ని నాలుకపై వేసుకోవడం మంచిది దాన్ని చప్పరివ్వడం పొద్దున్నే పరిగణపలు చేయడం మంచిది దాని వలన గుర్తుండేటువంటి శక్తి అధికంగా పెరుగుతుంది ఇక ఎవరైతే ఈ విద్యార్థి దశలో ఉన్నటువంటి వారు ఉన్నారో ప్రతి నెల ఖచ్చితంగా ఉలవలు తినే ప్రయత్నం చేయండి మతిమరుపు అనేది రాదు ముఖ్యంగా విద్యార్థులకు కావాల్సింది మేధాశక్తి ఇంకా ఎవరైతే గృహిణులు ఉన్నారో వారు రోజు కూడా ఒక చాంటింగ్ చేయడం మంచిది ఓం శ్రీమాత్రే నమ అనేటువంటి చాంటింగ్ అలాగే ప్రత్యేకంగా ఓం నమో వాసుదేవాయ నమ నమో భగవతే వాసుదేవాయ నమ అనేటువంటి మంత్రపఠనం ఈ నెలలో విపరీతమైన శక్తినిస్తుంది ముఖ్యంగా మే పదిహేను తర్వాత నుంచి మారేటువంటి గ్రహ సంచారాన్ని బట్టి ఒక్కో రాశి వారికి ఎలా ఉంటుందో మనం ఇందాక చెప్పుకున్నాం ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు నిత్యము కూడా దత్తాత్రేయ స్వామి వారికి సంబంధించినటువంటి ఏదైనా మంత్రపఠనం అనగా శ్రీ పాదవల్లవ దిగంబర ఓం దిగంబరాయ విత్మహే పాంచీమహి తన్నో దత్త ప్రచోదయా అనేటువంటి దత్త మంత్రం విపరీతమైన శక్తినిస్తుంది నిత్యం దీపారాధన చేయండి గృహిణులు గాని ఉద్యోగస్తులు గాని వ్యాపారస్తులు గాని అందరూ కూడా చేయవలసింది ఏంటంటే దీపారాధన అది కూడా అష్టమూలికలతోని ఆవనూనే నువ్వుల నూనె విప్ప నూనె సంపెంగ నూనె ఆముదము ఆవు నెయ్యి కొబ్బరి నూనె వీటితో పాటుగా శనగ నూనె లాంటివి ఏవైనా లేదా ఏదైనా సరే ఇప్పుడు తామర గింజల నుంచి వచ్చినటువంటి నూనె కూడా ఉంటుంది ఈ ఎనిమిది రకాలైనటువంటి నూనెలు ఒక దగ్గర కలిపి పెట్టుకొని వాటితో దీపారాధన చేయడం విపరీతమైన శక్తినిస్తుంది ముఖ్యంగా చూసుకున్నట్టయితే వ్యాపారస్తులకి విపరీతమైనటువంటి నరఘోష నరపీడితములు అధికంగా ఉన్నాయి కాబట్టి ప్రతి గురు శుక్రవారాల్లో ధూపం వేయడం ప్రతిరోజు కూడా సాయంత్రం మీ యొక్క ఆఫీస్ కానీ షాప్ కానీ క్లోజ్ చేసిన తర్వాతకి ఒక పేపర్ తీసుకొని కుడు దాన్ని వెలిగించుకొని కుడివైపు మూడు సార్లు ఎడం ఒకసారి తిప్పి అక్కడ పడేసిపోవడం వల్ల ఈ యొక్క వ్యాపార స్థలానికి సంబంధించినంత వరకు ఉన్నటువంటి నరఘోష నరపీడితములు పోతాయి అలాగే చాలా మంది ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఉంటారు వారు ప్రత్యేకంగా పాటించవలసినటువంటి నియమం ఏమిటంటే మీరు నిత్యము ఉన్నటువంటి సంచారం చేసేటువంటి చోట ఎవరైనా అన్నార్థులుంటే వారికి అన్నదానం చేయండి ఈ మాసంలో అన్నదానం చేయడం విపరీతమైనటువంటి విష్ణు యొక్క సంపూర్ణ కృప లభిస్తుంది వీలైనంత వరకు కూడా మంచి నీటిని ఇచ్చే ప్రయత్నం చేయండి అంటే చలివేంద్రాలు పెట్టండి ఎందుకంటే ప్రాణం పోయే వాడి యొక్క ప్రాణం కూడా కాపాడేది ఏమిటంటే చల్లటి నీరు కాబట్టి సినిమా రంగాల వారు కానీ లేదా రాజకీయ రంగాల వారికి కానీ ఇది పెద్ద విషయం కాదు ఇంకా వీలైతే చల్లని మజ్జిగ ఇలాంటివి పల్చగా చేసి ఎవరికైనా సరే కాస్త విపరీతమైన ఎండలున్న చోట ప్రసాదించండి నిత్యము కూడా కొంతమంది వీటికి సంబంధించి కార్యక్రమాలు చేస్తున్నారు పరోక్షంగానన్న వారికి డబ్బు సహాయం చేయండి దాని వలన విపరీతమైనటువంటి రౌద్ర కష్టముల నుండి బయటపడే అవకాశం వీరందరికీ ఉంటుంది ఈ యొక్క రైతులు ఎవరైతే ఉన్నారో వారు మీ మొదటి పంట ధాన్యాన్ని తీసుకొని వెళ్ళి అవి బియ్యంగా మారిన తర్వాత కైనా పర్వాలేదు ఎవరైనా సరే అనాథ శరణాలయంలో ఆ బియ్యాన్ని దానం చేయండి దాని వలన ఎన్నో రకాలైనటువంటి పాపభూయిష్టమైనటువంటి కష్టముల నుండి మనం బయటపడే అవకాశం ఉంది ఇక ఈ యొక్క విడాకులు కోర్టు గొడవలు వీటిల్లో ఉన్నటువంటి వారు ఏమి చేయాలి అనంటే అపమృత్యు భయానికి సంబంధించింది కాబట్టి ఎవరన్నా నిత్య సంధ్యావందనం చేసుకొని జపమాచరించేటువంటి బ్రాహ్మడు మీకు తెలిసింటే ఆ బ్రాహ్మడికి గుమ్మడికాయ నల్లటి కంబలి శీలలు వీటిని దానంగా ఇవ్వండి ఇలా ఇవ్వడం బెల్లంతో సహా దానం ఇవ్వండి ఇలా ఇవ్వడం వలన అపమృత్యు భయము అలాగే కోర్టు గొడవల నుండి బయటపడేటువంటి అవకాశం కూడా లభిస్తుంది ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి మేము చెప్పేవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే మా వీడియో పైన తమ్లైన్ తమ్నైల్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది దాన్ని ఎవరిని డిస్కరేజ్ చేయడానికి కానీ ఎవరిని బాధ పెట్టడానికి కానీ వందకి వంద శాతం కాదు ఒకవేళ ఎవరైనా సరే మిమ్మల్ని ఆ కంప్లైన్స్ చూసి ఎవరిన బాధపడుంటే అన్యదా భావించరు అది ఎందుకంటే మా దాకా వచ్చి మా వీడియో చూడాలనేటువంటి ఇంటెన్షన్ ఒకవైపు ఉంటే దానిలో అర్థం కూడా ఇంకో ఉంటుంది ఒక స్త్రీ వల్ల మీకు లాభం కలుగుతుందంటే ఎవరా స్త్రీ అండి అని ఫోన్లు చేస్తూ ఉన్నారు నేను చెప్పేది ఒకటే స్త్రీ అంటే మీ ఇంట్లో ఉండే తల్లి మీ చెల్లి మీ భార్య కూడా ఏంటొచ్చు కదా బయట నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సో మన ఆలోచన విధానంలో ఉన్నటువంటి లోపం అది నేను ఇప్పుడు ఎవరిని పాయింట్ అవుట్ వేసి చెప్పట్లేదు వారి వారి పరిస్థితి తగ్గట్టుగా వారు అలా ఆలోచిస్తూ ఉన్నారు ఇవన్నీ గోచర రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలి అని అంటే మీరు మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి పూర్తి జాతకాన్ని మీరు తెలుసుకోండి పూర్తి జాతకం తెలుసుకోవడానికి గాను రెండు వేల ఇరవై ఐదు రూపాయలు అవుతాయి ఎందుకు గురువు గారు అంత చార్జ్ చేస్తున్నారంటే మూడు గంటల సమయం పడుతుంది అరవై నుండి డెబ్బై పేజీలు రా అదంతా కూడా క్రియేట్ చేయడానికి పీడిఎఫ్లో టైప్ చేయడానికి పడుతుంది కాబట్టి మీకోసం నేను కూర్చొని మూడు గంటలు ఈ పని చేస్తున్నా కాబట్టి ఆ మాత్రం ధర నేను ఛార్జ్ చేయడం జరుగుతుంది దీనికి ఎటువంటి ఎక్స్క్యూజ్ లేదు అన్యదా భావించరు ఎందుకంటే ప్రతి ఒక్కదానికి ఒక ప్రైజ్ ట్యాగ్ ఉంటుంది దీనికి కూడా అందుకే తీసుకుంటాం తర్వాత మీ జాతకం గురించి పూర్తిగా విశ్లేషణతో మీతో మాట్లాడడం కూడా జరుగుతుంది